హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓకే రైట్, నవంబర్ నెలకు సంబంధించి 1వ తారీఖున ప్రశాంతంగా పింఛన్లు తీసుకున్నారు నిన్నంతా కూడా. సో అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇవాళ ఇంకా సండే, మిగిలిన వాళ్ళంతా కూడా ఆల్మోస్ట్ నిన్ననే 90% పైన తీసేసుకోవడం జరిగింది. ఇంకా రేపు మిగిలిన పెన్షన్లకు సంబంధించిన వాళ్ళు కూడా తీసేసుకుంటారు, సంతోషదగ్గ విషయం. సో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం, నెక్స్ట్ ఏమేమి జరుగుతాయి అనేది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అంటే సదరం స్లాట్కి సంబంధించి త్వరలోనే అంటే డేట్స్ అనేటివన్నీ కూడా ఓపెన్ అవుతాయంటూ కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నారు. బహుశా ఈ నెల 15వ తారీఖు పైన నుంచి కూడా ఈ సదరం స్లాట్కి సంబంధించి బుకింగ్స్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే దీనికి సంబంధించి ఏరా అంటే ఇవన్నీ కానీ మీకు అందుబాటులోకి వస్తే కన్నా మనకు సంబంధించి sadaram.org.ap అనేటటువంటి వెబ్సైట్ ద్వారా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. లేదంటే మనం గ్రామ సచివాలయాల ద్వారా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. లేదంటే మనం ఇంటర్నెట్ షాప్లో ఎక్కడైనా సరే కూడా మనం వెళ్తే మన సదరం సంబంధించిన వెబ్సైట్ ద్వారా మనం ఆధార్ కార్డు, అదేవిధంగానే మన డాక్యుమెంట్స్ ఇవన్నీ ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా మనము ప్రొడ్యూస్ చేసి దాని తర్వాత మనము ఆ స్లాట్ బుకింగ్కి మనము అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఎందుకంటే ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఎందుకంటే వాళ్ళకి గతంలో కూడా చాలామంది తీసుకున్నారు సదరం సర్టిఫికేట్లకు సంబంధించి. వాళ్ళకి ఇంకా కూడా ఇంకా పింఛన్లు ఎప్పుడు వస్తాయని కూడా అడుగుతున్నారు. పింఛన్లు అనేది మాత్రం అందరితో పాటే, అంటే ఇంకా టైం పడుతుంది ఒక 2-3 నెలలు. ఖచ్చితంగా మాత్రం బహుశా జనవరి తర్వాత నుంచి కూడా వాళ్ళందరికీ కూడా పింఛన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ అపీల్లో భాగంగా రీఅసెస్మెంట్లు జరిగాయి, దాని తర్వాత ఇష్యూస్ అయినాయి, దాని తర్వాత మళ్ళీ చాలామంది ఈ అపీల్ చేసుకున్నారు కదా, మరి అవన్నీ కూడా వెరిఫికేషన్ జరుగుతున్నాయి. వాళ్ళు హెల్త్ సెంటర్ వద్దకు వెళ్ళి వాళ్ళు కూడా ఈ చెకప్లు అనేది జరుగుతుంది. కాబట్టి మరి అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్రాసెస్ అనేది మాత్రం కొత్త వారికి అందరికీ కూడా అవకాశం ఇస్తారు. ఈలోపు ఇప్పుడున్నటువంటి అంటే దివ్యాంగులకు సంబంధించి మేము సదరం స్లాట్లు ఎప్పుడు అవుతాయి, అదేవిధంగానే మాకు సదరం సర్టిఫికెట్ కావాలి, సదరం సర్టిఫికెట్లు వస్తే కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ స్లాట్స్ ఎప్పుడు అవుతాయి, ఎప్పుడు ఓపెన్ అవుతాయి, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది చాలామంది నాకు కూడా కొంతమంది కామెంట్స్ పెట్టడం జరిగింది. సో దాని మీద ఒక క్లారిటీ మీకు ఇవ్వాలనుకుంటున్నాను. 15వ తారీఖు నుంచి బహుశా అవన్నీ కూడా స్లాట్స్ ఓపెన్ అవుతాయి. మండల కేంద్రాలు, అదేవిధంగానే జిల్లా కేంద్రాలు, లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్స్కి అటాచ్ చేస్తారు. మీకు ఆ వెబ్సైట్లోనే ఉంటుంది. మీ ఆధార్ కార్డు కొట్టిన తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ హాస్పిటల్స్ ఉంటాయో ఆ హాస్పిటల్స్ లిస్ట్ అంతా కూడా గవర్నమెంట్ ఆల్రెడీ కొన్ని ఐడెంటిఫికేషన్ చేసి ఇవ్వడం జరిగింది, జిల్లాల వారీగా, మండలాల వారీగా, అదేవిధంగా సిటీస్లో కూడా. సో ఆ రకంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి మీరు అంటే సదరం స్లాట్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఆ బుకింగ్ చేసుకున్న తర్వాత మీకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం మీరు ఆ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ముగ్గురు లేదంటే ఒక 5 మంది సభ్యులతో కూడినటువంటి డాక్టర్ల బృందాలు మీ వైద్య పరీక్షలు, దివ్యాంగత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వైద్య పరీక్షలు చేసిన తర్వాత మీకు అప్పటికప్పుడే ఇవ్వరు. నెల, 1.5 నెల అంటే 30 రోజుల నుంచి 45 రోజుల లోపల సమయం పడుతుంది. మీకు మళ్ళీ కూడా అంటే మీకు సంబంధించిన సచివాలయానికి సంబంధించి వెబ్సైట్లో పెట్టేస్తారు, మీకు అక్కడికి వస్తుంది. సో మీరు దానికి సంబంధించి మాత్రం ముందుగా మీరు చేయాల్సిన ప్రాసెస్ ఇవన్నీ కూడా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఒక్కోసారి వెబ్సైట్ అనేది ఓపెన్ కాదు. సో అందువల్ల గ్రామ వార్డు సచివాలయాల వద్ద అక్కడ ఒక 40 రూపాయలు ఇస్తే వాళ్ళే అప్లై చేస్తారు. లేదంటే బయట ప్రాంతాల్లో కూడా ఎంపీడీఓ ఆఫీసులు కాడ ఇట్లా చోట కూడా అప్లై చేస్తారు. సో దాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోబాకండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడే ఇబ్బందులు పడుతున్నారు పింఛన్లకు సంబంధించిన విషయంలో. గవర్నమెంట్ కూడా కొంచెం దీనిపైన న్యాయం చేయాలనే ఆలోచనతో రకరకాలుగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మీరు కూడా దానికి స్లాట్స్ బుకింగ్ అయిన వెంటనే బహుశా 15వ తారీఖు తర్వాత 20వ తారీఖు నుంచి అట్లా ఆ స్లాట్స్ అనేది కూడా ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంది 100%. ఈ నెల లాస్ట్ లోపల అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. అంటే ఇవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఆల్రెడీ అపీల్ చేసుకున్న వాళ్ళకి హెల్త్ పెన్షన్లు ఇవన్నీ కూడా కంప్లీట్ అవుతున్నాయి. కాబట్టి ఈ లోపల ఈ కొత్తగా ఎవరైతే ఈ సదరన్ సర్టిఫికేట్లు కూడా వాళ్ళకు మంజూరు చేసేస్తే బహుశా జనవరి నుంచి, డిసెంబర్ దాటుకొని జనవరి నుంచి ముందుగా దివ్యాంగులకు సంబంధించి హెల్త్ పెన్షన్లకు సంబంధించి అదేవిధంగానే స్ట్రీమ్ లైన్ చేసిన వాళ్ళకి కంటిన్యూ చేయొచ్చు. అదేవిధంగానే కొత్త వారు ఎవరైతే ఈ సదరన్ సర్టిఫికేట్లు తీసుకొని అంటే ఆల్రెడీ తీసుకొని ఉన్న వాళ్ళు ఇప్పుడు స్లాట్స్ ఓపెన్ అయిన వెంటనే ఒకవేళ వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి కూడా జనవరి నుంచి కూడా వాళ్ళకి అట్లా పింఛన్లు వీళ్ళ వరకు స్టార్ట్ చేయొచ్చు అనే కొత్త పింఛన్లు స్టార్ట్ చేయొచ్చు అనే ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తా ఉంది. సో మొత్తం మీద ఎవరు కూడా ఆ విషయంలో మాత్రం స్లాట్స్ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే వెబ్సైట్ ఓపెన్ కాకపోతే మీ గ్రామ సచివాలయాల వద్ద కూడా వెళ్ళి అక్కడ కూడా చెక్ చేస్తూ ఉండండి. కానీ అప్లై చేసే సందర్భంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ ఫొటోస్ కానీ అదేవిధంగానే ఆధార్ కార్డు కానీ ఇట్లా మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా నీట్గా అప్లై చేయండి. అదేవిధంగానే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైతే అంటే హాస్పిటల్ సెంటర్ ఉంటుందో అక్కడికి మాత్రమే మీరు పెట్టుకోండి దానికి సంబంధించిన సెంటర్ కూడా. సో ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో అన్నీ కరెక్ట్గానే జరుగుతాయి. సో అందువల్లనే దాని తర్వాత మీకు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇవన్నీ కూడా చెకింగ్ అన్నీ జరిగిన తర్వాత హెల్త్ పెన్షన్లకు సంబంధించి కూడా అలానే జరుగుతుంది, డిఎంహెచ్ఓ పెన్షన్లకు సంబంధించి కూడా అలానే జరుగుతాయి. సో అవన్నీ కూడా మీరు ప్రాసెస్ ప్రకారం చేసి పెట్టుకుంటే మీకు కొత్తగా సదరం సర్టిఫికెట్లు కన్నా ఇంత లోపల ఈ నెల 2 నెలల లోపల తీసి పెట్టుకోగలిగితే కన్నా ఆల్మోస్ట్ జనవరి నుంచి కూడా పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా కొత్త వారికి దివ్యాంగులకు సంబంధించి కావచ్చు, హెల్త్ పెన్షన్లకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, పింఛన్లు తీసుకునే అవకాశంకి ప్రభుత్వం వాళ్ళకి అవకాశం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరోవైపు ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి అంటే మామూలుగా అయితే 6,000 రూపాయల పింఛన్లకు సంబంధించి 40% ఉండాలి. అదేవిధంగా డిఎంహెచ్ఓ పింఛన్లకు సంబంధించి 85% పైన అనుకుంటాను, 85% పైన ఉండాలి. సో ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మీరు సదరన్ సర్టిఫికేట్లు ఉంటేనే తప్ప మీకు ఆ పింఛన్లు అనేది వచ్చే అవకాశం అయితే ఉండదు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా టైట్గా ఉంటుంది సిచ్యువేషన్. కాబట్టి మీరు జాగ్రత్తగా అవన్నీ కూడా ఆ నేమ్స్ అప్లై చేసుకునే సందర్భంలో ఆ నేమ్స్ ఆధార్లో ఉన్నట్టే అప్లై చేసుకోవడం కానీ ఇట్లా ఇవన్నీ కూడా ఒక జాగ్రత్తగా మీరు దాన్ని హ్యాండిల్ చేసి నీట్గా దాన్ని అప్లై చేసుకోండి. సో మొత్తం మీద మాత్రం ఈ నెలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సదరం స్లాట్కి సంబంధించినటువంటి బుకింగ్ ప్రక్రియ అనేది మాత్రం మరోసారి ప్రారంభం కాబోతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలు కావచ్చు, అదేవిధంగా ఎంపీడీఓలా, లేదంటే మీకు తెలిసిన ఇంటర్నెట్ షాప్స్ ఇలాంటి చోట్లలో కూడా, లేదంటే మీరే కూడా అప్పుడప్పుడు ఇంట్లో నెట్ ఉన్నా కూడా సరే, లేదంటే సెల్లో కూడా సదరం స్లాట్ .org ఇట్లా వెబ్సైట్ దానికి సంబంధించి కూడా మీరు దాంట్లో అప్లై చేసుకుంటూ అంటే అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ కూడా ఉండండి. సో మొత్తం మీద చూద్దాం. ఆ స్లాట్ బుకింగ్ అయిన తర్వాత మాత్రం అందరూ కూడా దానికి సంబంధించి మాత్రం అప్లై చేసుకోండి. కొత్త సదరన్ సర్టిఫికెట్లు మాత్రం తీసి పెట్టుకోండి. చూద్దాం, రేపటి నుంచి పింఛన్లు అనేది మళ్ళీ ప్రారంభమవుతాయి. కొన్ని చోట్ల రేపంతా ఇస్తారు, మరోవైపు ఈ వరద బాధిత ప్రాంతాల్లో ఎల్లుండి కూడా ఇస్తారు. ఇంక నెక్స్ట్ అపీల్ చేసుకున్న వాళ్ళకి ఇంకా బుధ, బేస్తా, శుక్రు 3 రోజులు కూడా అంటే హెల్త్ చెకప్లు అనేవి జరుగుతాయి కదా. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ అప్డేట్లో నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను.